అందరికీ నమస్కారం. మేము మీ sreepanchamukhi saree centre. ఈరోజు ఈ వీడియోలో jimmichu ఫ్యాబ్రిక్ 2 కట్స్, అలాగే 4 మీటర్ bits, కాపర్ జరీతో వచ్చినటువంటి ప్యూర్ బెనారస్ ఫ్యాబ్రిక్ అండి. 1 మీటర్ 350 రూపాయలు, 60 రూపాయలకి అయితే మనం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాము. 2 మీటర్స్, 3 మీటర్స్, 4 మీటర్ bits అయితే నేను వీడియోలో షేర్ చేయట్లేదు. స్టాక్ వచ్చిందండి. మొన్నటి వరకు నేను సేల్ అయితే లేదని చెప్పాం కదా. సో షాపును విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. 2 నుంచి 4 మీటర్ల ఫ్యాబ్రిక్ bits కలెక్షన్ కూడా మన దగ్గర వచ్చేసినాయి. బండిల్స్ కావాల్సిన వాళ్ళకి మేము మీకు పార్సిల్స్ అనేది 24 అవర్స్లోనే డైలీ పార్సిల్ లేదా TSRTC, APSRTC అనేది ప్రిఫర్ చేస్తాం. రీసెలర్స్కి ఫాస్ట్గా మీకు మీ ఇంటికి వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, COD option ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. అవకాశం ఉన్నంత వరకు సింగిల్స్ ఏదైనా పాసిబుల్ ఉంటే సింగిల్స్ ఇస్తాం మేడం. కొన్ని మాత్రం కాంబో ఆఫర్లు మాత్రమే ఇస్తున్నాము. సో అది కూడా మీకు ఫోటోషూట్ చేసి రెడీగా ఉంటాయి కాబట్టి వీడియోలో మీకు నచ్చినటువంటి sarees సెండ్ మీ పిక్స్ అని స్క్రీన్ షాట్ తీసి పంపించినా పర్వాలేదు. పలానా రేంజ్ పలానా ఫ్యాబ్రిక్ అని మాకు వాట్సాప్ మెసేజ్ చేసిన మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. ఇక ఐటమ్ అయితే చూసేద్దామా. ఈ విధంగా పెద్ద పెద్ద లంపులు అయితే వచ్చేసినాయండి. ఒక లంపుకి 80 మీటర్స్ ఉంటుంది. ప్యూర్ బెనారస్ బ్లాక్ కలర్ ఒకటే ఉంది. చాటింగ్ లో ఇందులో కలర్స్ ఉన్నాయా అని దయచేసి మాత్రం చాటింగ్స్ పెట్టద్దు. నేను వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్ అనేది వచ్చేస్తాయి. చాటింగ్ కి రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ రిప్లై ఇవ్వట్లేదు అని అంటున్నారు. మీరు ప్రతి ఒక్కటి కూడా నేను వివరంగా చెప్తాను కాబట్టి స్కిప్ చేయవాకండి. ఒక్క కలరు బ్లాక్ కలరు కాపర్ జరీ అనేది వచ్చేస్తుంది. 1 మీటర్ 350 రూపాయలు. ఈ రోజు మన దగ్గర స్పెషల్ ఆఫర్లో 60 రూపాయలు మేడం. మీకు 60 రూపాయలకి ప్యూర్ బెనారస్. మీకు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను, ఇదిగోండి. తాను కూడా ఎంత ఫినిష్డ్గా ఉందో చూడండి. మీకు ఫ్రంట్ బ్యాక్కి తేడా తెలియనట్టుగా, అంటే మనకి వీవింగ్ అనేది అంత ఫినిషింగ్ చక్కగా చేసి వచ్చింది తాను కూడా. 60 రూపాయలు మేడం. కావలసిన వాళ్ళు మీకు ఎన్ని మీటర్లు కావాలో మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే మీకు కొరియర్ చేస్తాము. ఇది కొద్దిగా వెయిట్ ఉంటుందండి, ఇది ప్యూర్ కదా, అందులో హెవీ జరీ ఇచ్చాడు. సో మీకు వెయిట్ని బట్టి కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేది బేస్ అవుతాయి. అయితే 60 రూపాయలు అనేది ఈరోజు లైనింగ్ కాస్ట్ కూడా లేదండి. మీకు తెలుసు లైనింగ్ కూడా ఈరోజు 60 రూపాయలు కూడా మనకి 65 రూపాయలు కూడా మనకి మంచి క్వాలిటీ కావాలంటే ఉంది. So don't miss it. మీరు వెంటనే ఫాస్ట్ బుకింగ్స్, రీసెలర్స్ ఎన్ని మీటర్లు కావాలో అన్ని మీటర్లు అయితే బుక్ చేసుకోండి. దగ్గర దగ్గర మనం 525 మీటర్లు తెప్పించామండి. సేమ్ ఇదే కలర్, ఇందులో కలర్స్ అయితే ఉండవు. 525 మీటర్లు తెప్పించాము. ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. నెక్స్ట్ jimmichu ఫ్యాబ్రిక్ కలెక్షన్ చూసేద్దాం.
ఈ వీడియోలో షిమ్మర్ ఫ్యాబ్రిక్, jimmichu ఫ్యాబ్రిక్ చూపిస్తానన్నాను కదా, ఇది ముందుగా నేను షిమ్మర్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. డార్క్ కలర్స్ అన్నీ కూడా మనకి షిమ్మర్లో వస్తాయి, లైట్ కలర్స్ అన్నీ కూడా jimmichu ఫ్యాబ్రిక్లో వస్తాయి. ప్రతిదీ కూడా 6 నుంచి 6.5 మీటర్ మెజర్మెంట్ ఉంటుంది మేడం. శారీ విత్ బ్లౌజ్, మీకు సపరేట్గా బ్లౌజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. జాయింట్ ఎక్కడ వస్తుంది అని అంటారా, 4 మీటర్లు 2 మీటర్లు వస్తుంది కాబట్టి జాయింట్ కుచ్చెళ్ళలోనే వస్తుంది. కొంతమందికి ఏంటంటే 3.5 2 5.5 మీటర్లు సెట్ చేసుకోవాలండి. అది కూడా వివరంగా చెప్తున్నాను. మీరు పర్చేసింగ్ చేసిన తర్వాత జాయింట్ కుచ్చెళ్ళలోకి రాలేదు అని మీరు అడగాల్సిన అవసరం లేకుండా వివరంగా చెప్తున్నాను. 3.5 మీటరు 2 మీటర్లు జాయింట్ చేసుకుంటే కుచ్చెళ్ళలో వస్తుంది. కొద్దిగా పర్సనాలిటీని బేస్ చేసుకొని 4 మీటర్లు మళ్ళీ 2 మీటర్లు జాయింట్ చేసుకున్నా మీ కుచ్చిల్లో వస్తుంది. అది మీకు ఎక్కడ సెట్ అవుతుంది అనేది మీరు జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసి జాయింట్ చేయించుకోండి. బ్లౌజ్ కూడా వస్తుంది. 250 రూపాయలు. 5 sarees కాంబో సెట్లు రెడీగా ఉన్నాయి. 1000 రూపాయలకి 5 sarees కాంబో సెట్. సెలక్షన్ అయితే ఉండదండి. మీకు పిక్స్ పెడతాం కదా, పిక్స్ పెట్టిన తర్వాత మీకు నచ్చినటువంటి కలర్ చూస్ చేసుకుంటే 250 రూపాయలు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మేము సెండ్ చేసినటువంటి కాంబో సెట్లు మీకు నచ్చింది తీసుకుంటే 1000 రూపాయలు plus shipping charges. Maroon red colour, red maroon అండి ఇది. తర్వాత నెమల పించు గ్రీన్. ఇవన్నీ ఫోటోషూట్ చేసి రెడీగా ఉన్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసినా లేదా సెండ్ మీ పిక్స్ అని పెట్టినా మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాం. Next snuff colour combination. Colours అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు ఈ కలర్స్ ఏవి కూడా రాలా. యాక్చువల్గా నేను మళ్ళీ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే లాస్ట్ టైం నేను jimmichu ఫ్యాబ్రిక్ ఒకటే చేసా, షిమ్మర్ అప్పుడు మనకు రాలేదు స్టాకు, ఇప్పుడు షిమ్మర్ కూడా వచ్చింది. సో కలర్ చాయిస్ మీకు కొంతమంది ఏంటంటే ఒక 10 sarees తీసుకోవాలనుకున్న వాళ్ళకి చాయిస్ ఉండడం కోసం నేను మళ్ళీ వీడియో చేశాను. ఇదిగోండి ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లో, మంచి ఎల్లో ఫ్యాబ్రిక్ అది చాలా బాగుంటుంది మేడం. ఫ్యాబ్రిక్ మీకు డౌటే లేదు, అంత బాగుంటుంది అనమాట. కొద్దిగా షేడ్ వేరియేషన్తోనే వస్తాయండి. ఇంతకు ముందు ఇలాంటి షేడ్ నేను చూపించాను, కొద్దిగా షేడ్ వేరియేషన్ అయితే ఉంటుంది. 10 to 20% shade variation ఉంటుంది. అక్కడ లైటింగ్ ఎఫెక్ట్ అవ్వచ్చు, మన సెల్ ఫోన్ అపీరెన్స్ని బట్టి కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే లైట్ కలర్ పింక్ షేడ్ అనమాట. చూడండి పింక్ షేడ్. ప్రతి ఒక్కటి కూడా మనకి ఇవన్నీ కూడా షిమ్మరు. jimmichu ఫ్యాబ్రిక్ వచ్చిన తర్వాత నేను చెప్తాను మీకు ఇది jimmichu ఫ్యాబ్రిక్ అని. ఇది మెరూన్లో డార్క్ మెరూన్ మేడం. ఇంతకు మునుపు స్టార్టింగ్లో నేను రెడ్ మెరూన్ చూపించాను కదా, ఇదైతే dark maroon. Lux green shade, Lux green. మీకు లక్స్ గ్రీన్లోనే డార్క్ అండి ఇది. అది ఆ light Lux green sky blue లాగా కూడా ఉంటుంది. ఇదైతే డార్క్ లక్స్ గ్రీన్.
షేడ్స్ చూడండి, ఒక్క గ్రీన్ షేడ్లోనే ఎలా వచ్చినాయో. ఇది కూడా లక్స్ గ్రీన్. మీకు గోల్డ్ హారిజాంటల్ లైన్స్ అనేది వచ్చినాయి. నేను ఎందుకు ఒకటే షేడు వెంట వెంటనే చూపిస్తున్నా అంటే ప్లెయిన్ sarees హ్యూజ్ కలెక్షన్ వచ్చింది మేడం. బొటిక్స్ వాళ్ళు లాస్ట్ టైము నేను చాలా మంది కూడా వస్తాయని చెప్పాను కదా, వెంటనే బుక్ చేసుకోండి. 25 sarees, 50 sarees, 100 sarees కావాలన్నా మన దగ్గర ఇప్పుడు అవైలబుల్గా ఉంది. బ్లాక్ కలర్, నెమలి పెంచింగ్ గ్రీన్. ఇంతకు మునుపు కూడా నేను నెమలి పెంచింగ్ గ్రీన్ చూపించాను, ఇది ఒక షేడ్. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే క్వాంటిటీగా తీసుకున్న వాళ్ళకి ఇండియన్ పోస్టుల్లో మేము పార్సిల్ వేయడానికి వీలు కాదు. తెలంగాణ వాళ్ళకి టీఎస్ఆర్టీసీ, విత్ ఇన్ ఆంధ్ర అయితే ఏపీఎస్ఆర్టీసీ లేదా డైలీ పార్సిల్స్ ఉంటాయి కదా వాటిలో వేస్తాం. ఎందుకంటే 20 sarees 50 sarees తీసుకున్న వాళ్ళకి పోస్టులో వేయమండి. ఎందుకు ఆ విషయం నేను వివరంగా చెప్తానంటే లాస్ట్ టైము నాకు హైదరాబాద్లో 45 sarees తీసుకొని మాకు డోర్ స్టెప్ ఎందుకు లేదండి, మేము ఆ ఉద్దేశంతోనే కొన్నాము అని అన్నారు. అందుకే వివరంగా చెప్తున్నాను, 45 sarees ఎప్పుడూ కూడా ఇండియన్ పోస్ట్లో వేయం మేడం. మీకు టీఎస్ఆర్టీసీలో లేదా మీకు హైదరాబాద్కి డైలీ పార్సిల్స్ సింధు కానీ ఉంటాయి కదా, ఆ పార్సిల్స్ అయితే వేస్తాము. అందుకే క్వాంటిటీగా తీసుకున్న వాళ్ళు ఏ ట్రాన్స్పోర్ట్లో వేస్తారని మాతో కమ్యూనికేషన్ చేయండి. కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా వీడియోలో మీకు అందరికీ కూడా గైడ్లైన్ చేస్తున్నాను. క్వాంటిటీగా తీసుకునే వాళ్ళకి ఎవరికి కూడా డోర్ స్టెప్పిన్ ఉండదు. ఎందుకంటే అంత పెద్ద బండిల్ అనేది ఇండియన్ పోస్టుల్లో మాకు చాలా ఛార్జ్ అవుతుంది, 700-800 రూపాయలు ఛార్జ్ అవుతుంది. అదే ఇదైతే మీకు 250 రూపీస్తో మీకు వచ్చేస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి మ్యాంగో ఎల్లోలని ఇది ఒక షేడ్. స్టార్టింగ్లో ఎల్లో చూపించాను, ఇది మ్యాంగో ఎల్లో. కొద్దిగా ఆరెంజ్ షేడ్ మిక్స్ అవుతుంది మేడం ఇందులో. మీకు వీడియోలో ఆరెంజ్ లాగా కూడా ఉంది కదా, కొద్దిగా ఆరెంజ్ షేడ్ అయితే మిక్స్ అవుతుంది. చూడండి, వావ్, రాణి పింక్ సూపర్ షేడ్ అండి ఇది. ఇటువంటి ఫ్యాబ్రిక్తో ఏ కలర్ కాంబినేషన్ చేసినా కూడా మీకు బొటిక్స్ వాళ్ళకి ఇటువంటి చేయడానికి చాలా క్రియేషన్స్ బాగుంటాయి. Dark notch green, dark by dark లేదా కాంట్రాస్ట్ లైట్ బై డార్క్ మనకి కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా ఇవన్నీ బాగున్నాయండి. ఎందుకంటే లాస్ట్ టైం నా దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళు ఒక లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేసి పెడితే మా దగ్గర తీసుకున్న ఫ్యాబ్రిక్ అయినా అన్న సందేహం వచ్చే విధంగా క్రియేషన్ చేశారు వైజాగ్లో ఒకళ్ళు. చాలా బాగుంది మేడం. డార్క్ బ్రింజల్ కలర్, స్నఫ్లో షేడ్ చూడండి. కాపరు మనకి జరీ అనేది షిమ్మర్, ఇంత మునుపు అన్నిట్లో కూడా సిల్వర్ వచ్చింది కదా, ఇందులో కాపర్ వచ్చింది. దానివల్ల మనకి స్నఫ్ కలర్ అపియరెన్సే మారిపోయింది. అన్నీ కూడా ఇవన్నీ బ్రాండెడ్ అండి. సో ఫ్యాబ్రిక్ వైజ్గా చాలా బాగుంటాయి. డార్క్ పిస్తా గ్రీన్ మేడం. త్వరలో ఫ్యాబ్రిక్స్ కూడా పెడుతున్నానండి. చాలా మంది కూడా మీరు 2 మీటర్లు, 3 మీటర్లు, 4 మీటర్లు bits ఇస్తున్నారు, అలా కాకుండా తాను కనుక అయితే మేము పేరప్ చేసుకోవడానికి బాగుంటుంది సార్ అన్నారు. సో త్వరలో నేను తాను కూడా పెడతాను. ఇక్కడ మేము wholesale అవ్వటం వల్ల కటింగ్ చేసి ఇవ్వటానికి పాసిబుల్ లేకపోవడం వల్ల మాత్రమే నేను తాన్లు పెట్టట్లేదు. రెడీగా తాన్లు మేము కట్ చేసి పెడతాం, కానీ ఇంక నుంచి తానుల్లోనే, అందుకే నేను స్టార్టింగ్లో బ్లాక్ కలర్ తాను చూపించాను కదా, ఇంక నుంచి మీకు తానుల్లోనే ఇస్తాను. ఎందుకంటే అలాగైతే కొంతమంది 6 మీటర్లు అడుగుతున్నారు, కొంతమంది 10 మీటర్లు అడుగుతున్నారు. మేము కటింగ్ చేసి పెట్టడం వల్ల 2 మీటర్లు 3 మీటర్లు కొద్దిగా వాళ్ళకు కూడా పర్చేసింగ్ చేయాలని ఉన్నా కూడా ఆ bits కారణంగా చేయలేకపోతున్నారు. సో వాళ్ళ ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని ఇక నుంచి తానులే పెడతాను. మాకు శ్రమ అయినా కూడా మీకోసం అయితే నేను కట్ చేసే ఇస్తాను ఇంక నుండి. ఇదిగోండి చూడండి, ఆరెంజ్ షేడ్. నెక్స్ట్ లైట్ వంగ పువ్వు కలర్ అంటారు కదా, షేడ్స్ అయితే ఒక 50 షేడ్స్ వచ్చినాయండి మనకు. షిమ్మర్లో ఒక 50 షేడ్స్, జిమ్మీచులో ఒక 30 షేడ్స్ వచ్చినాయి. ఇది చూడండి, 2D shade లాగా వచ్చింది. Lux green, leaf green, dark green, మనకి 2D shade లాగా వచ్చింది. ఇవన్నీ కూడా 500 రూపీస్ రేంజ్. యాక్చువల్గా 500 ఆ రేంజ్ గల sarees మనకి 2 కట్స్గా రావటం వల్ల 250 రూపాయలు. Onion pink shade. వీడియోలో ఎంత అయిపోతుందండి, వీటికి సంబంధించినటువంటి పిక్స్ అన్నీ కూడా షేర్ చేశాను. కానీ కలెక్షన్ గురించి ఎలా ఉంటుంది అని ఎగ్జైటింగ్ ఉంటుంది కాబట్టి నేను కలెక్షన్ అయితే ఈ విధంగా షేర్ చేస్తున్నాను. ఒకటి ఓపెన్ చేస్తాను. అసలు మీరు బ్లౌజ్ వస్తుందన్నారు, జాయింట్ ఎక్కడ వస్తుందన్నారు కదా, చూడండి. మనకి ఈ విధంగా రెండు ముక్కల చీర అనేది ఫస్ట్ బ్లౌజ్ బిట్ ఇస్తాడు. ఇదిగోండి, ఈ విధంగా ఇస్తాడు. కొన్ని పెద్దవి వస్తాయండి, బ్లౌజ్ బిట్లు కూడా చాలా పెద్దవి వస్తాయి. ఈ విధంగా మనకి ఇంకొక బిట్ వచ్చింది. ఇక్కడ శారీ మెజర్మెంట్ని బేస్ చేసుకొని ఇలా 2 బిట్స్గా ఇస్తాడు. అంటే మీకు ఇందులో శారీ ప్లస్ బ్లౌజ్ అటాచ్ అయ్యి వచ్చింది. కొన్నిటికి ఏం చేస్తాడంటే 3 ముక్కలుగా ఇస్తాడు. బ్లౌజ్ సపరేట్ 80 సెంటీమీటర్స్ ఇస్తాడు, అలాగే 2 ముక్కలు చీరగా ఇస్తాడు. ఇప్పుడు ఇది 2 ముక్కలు వచ్చింది కాబట్టి మీరు ఓవరాల్గా కనుక చూసుకుంటే 6.20 నుంచి 6.5 మీటర్ ఉంటుంది. మీకు టోటల్ మెజర్మెంట్ 6.5 మీటర్ ఉంటుంది. సో మీకు ఎటువంటి సందేహం అవసరం లేదు, బ్లౌజు కుచ్చిళ్ళలోనే వస్తుంది, జాయింట్ కూడా. నెక్స్ట్ ఇది చూడండి, పీచ్ కలర్ కాంబినేషన్. మీరు దీంట్లో చూసినట్టయితే ఒక రకంగా చెప్పాలంటే ఇది దగ్గర దగ్గర 7 మీటర్స్ ఉంది మేడం. మీరు ఇది చూసినట్టయితే 7 మీటర్స్ ఉంది. ఇవన్నీ కూడా మీకు 620 కన్ఫర్మ్ చేసుకోండి. ఎక్కడైనా మీ లక్కును బట్టి 7 మీటర్స్ రావచ్చు, అన్నీ మాత్రం రావండి. 6.20 అయితే ఖచ్చితంగా వస్తాయి. బ్లౌజ్ కూడా శారీ పన్నా కాబట్టి ఈక్వల్ టు మీటర్తో సమానం. 3/4 టైమ్స్ కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఇక ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీని తర్వాత 4 మీటర్స్ అని చెప్పాను కదా, సపరేట్గా నేను 4 మీటర్ అనేది ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదే 4 మీటర్. ఇప్పటి వరకు నేను షిమ్మర్ ఏ కలెక్షన్ అయితే చూపించానో అవే కలర్స్ మనకి 4 మీటర్స్ కూడా వస్తాయి. ఇక ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
4 మీటర్స్ కూడా ఇవే కలర్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ jimmichu ఫ్యాబ్రిక్ అని చెప్పాను. jimmichu ఫ్యాబ్రిక్లో కూడా సేమ్ నేను 250 రూపాయలు 2 కట్స్ ఏ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానో అవే షేడ్లు మనకు 4 మీటర్స్లో కూడా వచ్చేస్తాయి. ఎందుకంటే ఇవేమి డిజైన్స్ కాదు, ప్లెయిన్ కలర్సే కాబట్టి నేను వీడియో లెంత్ అవ్వకుండా మీకు గైడ్ లైన్ చెప్తున్నాను అనమాట. సేమ్ కలర్ చార్ట్ వస్తుంది. ఇక jimmichu ఫ్యాబ్రిక్ చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలెక్షన్ jimmichu. ఇది కూడా 6 నుండి 6.20 సెంటీమీటర్లు వస్తుంది. శారీ విత్ బ్లౌజు. మాక్సిమం ఎక్కువ లైట్ కలర్సే వస్తాయి. ఇది చూసినట్టయితే మీకు మనకి ఒక రకమైన బ్లూ షేడ్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ లైట్ స్నఫ్ కలర్ అండి. అన్నీ కూడా మనకి షేడ్లు డిఫరెంట్గా ఉంటాయి. Next pink colour shade, next light green colour, ఇందులో డార్క్ చాలా తక్కువ ఉన్నాను చూడండి, magenta pink colour. Next colour combination light ash colour combination, light green colour. అన్ని ఫ్యాన్సీ షేడ్స్ వస్తాయండి. బ్లూ షేడ్ అండి, green colour, Lux green shade. Shades అన్ని కూడా మనకి డిఫరెంట్ గా ఫ్యాన్సీ షేడ్స్ వస్తాయి. అన్ని కూడా fruit colour matching, light colour matching వస్తాయి. లైట్ పింక్ కలర్, పింక్ లోనే మనకి ఒక 5 to 6 shades వస్తాయండి. నేను పింక్ అని చెప్తున్నాను, షేడ్ వేరియేషన్ ఉంది కదా అనుకుంటున్నారు కదా. పింక్ లోనే మనకి light, dark, deep light, deep dark, అలా మనకి ఒక షేడ్ లోనే 10 to 12 shades అయితే వచ్చేస్తాయి. ఇది చూడండి యాష్ కలర్ కాంబినేషన్, వంగ పువ్వు కలర్ అంటారు కదా, వంగ పువ్వు కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి. jimmichu ఫ్యాబ్రిక్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఆనియన్ పింక్ షేడు, ఇది కూడా మనకి ఒక టైప్ ఆఫ్ పింక్ మిక్స్ అవుతుంది. లక్స్ గ్రీను, డార్క్ నాచు గ్రీన్ ఉంటుంది కదా మేడం, డార్క్ నాచు గ్రీన్ అన్నమాట. షేడ్స్ ఇలా చూపిస్తున్నానండి, కరెక్షన్ మీకు ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాను. ఇంకా షేడ్స్ అన్ని కూడా ఇంచుమించు ఒకటే టైప్లో నేను చెప్పాల్సి ఉంటుంది, కానీ షేడ్ వేరియేషన్ అయితే ఉంటుంది. అలాగే ఫోటోషూట్ కూడా మీకు మేము తీసి పంపించేటటువంటి ప్రతి ఒక్క కలర్ కూడా 10 to 20% shade variation అయితే ఖచ్చితంగా వస్తుందండి. అది కూడా మేము వీడియోలో చెప్తున్నాము. 5 పీసెస్ కాంబో సెట్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలు, ఒకటి తీసుకున్న వాళ్ళకి 250 రూపాయలు. మీరు 5 సెలక్షన్ చేసుకొని మాకు 5000 రూపీస్కి రావాలంటే రాదండి. అది సెలక్షన్ అయితే 1250 రూపాయలు తీసుకుంటాము. Lux green shade.
ఇదిగోండి, చూసారు కదా, అన్నీ కూడా jimmichu. ఇప్పటి వరకు నేను jimmichu ఫ్యాబ్రిక్ ఏదైతే షేర్ చేశానో ఇవన్నీ కూడా 4 మీటర్స్ కూడా సేమ్ అవే షేడ్స్ వస్తాయి. ఇక మళ్ళీ చూసిన కలర్స్ చూడాలన్నా మీకు బోరు పుట్టిద్ది, అందుకనే వివరంగా చెప్తున్నాను, సేమ్ అవే కలర్స్. సో మీరు సెండ్ మీ పిక్స్ అని వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాం. మీకు నచ్చినటువంటి పిక్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో సెండ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. బల్క్గా తీసుకున్న వాళ్ళకి నేను ఇంత మునుపు చెప్పాను, కానీ ఎక్కడో ఎక్కడ స్కిప్ చేస్తూ ఉంటారు కదా, అందుకే ఇన్ఫర్మేషన్ అనేది మీకు పాస్ అవటం కోసం చెప్పిన విషయాన్ని మళ్ళీ చెప్తున్నాను. 40 sarees, 50 sarees, 20 above sarees తీసుకున్న వాళ్ళు అక్కడ ఏదైనా సరే వెయిట్ని బేస్ చేసుకొని మేము విత్ ఇన్ ఆంధ్ర అయితే డైలీ పార్సల్, లేదా ఏపీఎస్ఆర్టీసీ, తెలంగాణ వాళ్ళకైతే టీఎస్ఆర్టీసీ డైలీ పార్సల్. ఇక అదర్ స్టేట్, నైబర్ స్టేట్స్ ఉన్నాయి, తమిళనాడు, కర్ణాటక కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు తమిళనాడు మేము కేఆర్ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నామండి. మీకు అది కూడా చెప్తున్నాం, మా కేఆర్ ట్రాన్స్పోర్ట్ సర్వీస్ బాగుంది కాబట్టి తమిళనాడు అయితే కేఆర్ ట్రాన్స్పోర్ట్లో వేస్తున్నాము. ఇక కర్ణాటక అయితే మీకు అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి, మీరు చూస్ చేసినటువంటి ఏరియాని బట్టి మేము ట్రాన్స్పోర్ట్ అనేది సెలెక్ట్ చేస్తాము. ఇక ఒడిస్సా అటు కూడా వెయిట్ తక్కువ ఉంటే ఇండియన్ పోస్ట్లో వేస్తున్నాము. వెయిట్ ఎక్కువ కనుక ఉంటే నవత, క్రాంతి, విఆర్ఎల్ ప్రిఫర్ చేస్తున్నాము. మొన్న లాస్ట్ టైము ఒకళ్ళు నా దగ్గర ఒక 20 sarees తీసుకున్నారు కదా, వాళ్ళకి నేను ఇండియన్ పోస్టులు ప్రిఫర్ చేస్తే దగ్గర దగ్గర 720 రూపీస్ పడిందండి. అదే నాకు విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ అయితే 325 రూపీస్. సో రీసెల్లర్స్ అది కూడా గమనించాలండి. డైలీ పార్సిల్స్లో మీకు షిప్పింగ్ ఛార్జెస్ తక్కువగా ఉంటాయి కాబట్టి డైలీ పార్సిల్. ఇవన్నీ కూడా 2 మీటర్ బిట్లు అండి. చాలా కాలమైంది 2 మీటర్లు, 3 మీటర్లు, 4 మీటర్లు bits కలెక్షన్ నేను వీడియోలో షేర్ చేసి చాలా కాలమైంది. అందరూ కూడా అడుగుతున్నారు, మీ దగ్గర bits బాగా పర్చేజింగ్ చేసేవాళ్ళు అంటే అసలు bits కలెక్షన్ చేయట్లేదు, వాట్సాప్ స్టేటస్లోనూ పెట్టట్లేదు అంటున్నారు. కొద్దిగా సమయాభావం వల్ల మేము bits కలెక్షన్ అయితే షేర్ చేయట్లేదు. అయితే కలెక్షన్ అయితే ఉంది, రీసెలర్స్కి మాత్రమే అమ్మాము. ఎందుకంటే వాళ్ళు 20 పీసెస్, 30 పీసెస్ బండిల్ తీసుకుంటారు కదా, వాళ్ళకి మాత్రం ఇంతకాలం మేము సేల్ చేసుకుంటూ వచ్చాము. మీకు ఇక నుండి రిటైల్లో కూడా మన షాపులో సింగిల్గా ఇస్తున్నాము. సింగిల్గా ఆఫ్లైన్లో మాత్రమే సేల్ ఉంటుందండి, ఆన్లైన్ లేదు. కొద్దిగా చికాకు పడి ఉంటారు ఈ మాట వినంగానే. ఏం లేదండి, సింగిల్ పీస్ మేము ప్యాకింగ్ చేయాలంటే దాని వెనక మా కష్టాలు చాలా ఉంటాయండి. ఇప్పుడు వీడియో చేస్తున్నాం, వీడియో వెనక కష్టాలు ఉన్నట్టే ప్యాకింగ్ వెనక కూడా కష్టాలు ఉంటున్నాయి. 50 రూపాయలు బిట్టు, 60 రూపాయలు బిట్టు ప్యాకింగ్ చేయాలంటే దానికి ఒక రికార్డు ఉంటుంది, పేమెంట్ రికార్డు, పార్సిల్ రికార్డు. ఇటు నుంచి మేము పోస్టులకు వెళ్ళటానికి చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఏమనుకోవద్దండి, అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఇవన్నీ కూడా 50 రూపాయలు, 60 రూపాయలు. ఇందులో జాయింట్ కనుక వస్తే 20 రూపాయలు, 25 రూపాయలు. ఈ ఫుల్ బిట్లు అండి, చూడండి ఎంత బాగుంది. ఇది బ్రాసో అనమాట. చిన్నపిల్లల ఫ్రాక్స్కి చాలా బాగుంటాయండి. ముఖ్యంగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 20 రూపీస్లో 25 అంటే 10 పీసెస్ బండిల్ అయితే నేను 20 రూపీస్ ఇస్తున్నాను. సింగిల్ 25 అనుకోండి, 10 పీసెస్ బండిల్ అంటే 20 రూపీసే ఇస్తాను. ఇప్పుడు 20 రూపీస్ బిట్టు మీరు టైలరింగ్ ట్రైనింగ్ తీసుకుంటే రకరకాల ఫ్యాబ్రిక్స్ వస్తాయి. సో మీరు 100 రూపాయల ఫ్యాబ్రిక్ తీసుకొని దాని మీద ట్రైనింగ్ అయ్యే కాడికంటే కూడా రకరకాల కలర్ కాంబినేషన్స్ వచ్చేస్తాయి. చిన్నపిల్లలు మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీ ఇంట్లో పర్సనల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్స్ ఎక్కువ వెరైటీస్ వస్తాయి కాబట్టి మీకు బెస్ట్ అండి. చూడండి బ్రాస్ ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇప్పుడు దీని మీద మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు. అలాగే మీ చిల్లర పిల్లలకి లేదా మీరు చిన్న ఫ్రాక్స్ కుట్టి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇచ్చినా చాలా బాగుంటాయి. ఎవరికైనా సరే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి మీకు ఇవి ఫ్యాబ్రిక్స్ రకరకాలు వస్తాయి కాబట్టి బెస్ట్ చాయిస్. చూడండి ఈ విధంగా మనకి కలర్ కాంబినేషన్స్ బ్రాస్ వస్తుంది, జార్జెట్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని చూసారు కదా. నేను ఫుల్ వీడియో తర్వాత చేస్తాను. అసలు రిటైల్ మేము షాప్లో కూడా ఆపేసాం కదండి, అందువల్ల నేను ఈ వీడియోలో రిటైల్లో షాప్లో ఆఫ్లైన్ సేల్ ఉందే అనే దానికోసం నేను ఈ వీడియోలో కొద్దిగా అయితే కలెక్షన్ చూపిస్తాను. చాలా చాలా వచ్చినాయండి. దగ్గర దగ్గర ఒక 35,000 bits ఉన్నాయండి. 35,000 అండి, 3500 కాదు, 35,000 bits. మీకు 2 meters, 3 meters, 4 meters, 5 meters, ఇందులో ఫుల్ bits, జాయింట్ bits రకరకాలుగా అయితే నేను తెప్పించాను. ఇదిగోండి ఈ విధంగా ఫుల్ ప్యూర్ బ్రాసోలు కూడా వచ్చేస్తాయి. wholesale గా తీసుకునే వాళ్ళకి బండిల్ కాస్ట్ వేరేగా ఉంటుంది. సో మీరు ఆ బండిలు ఎంతైతే మీకు కావాలో, ఏ కాస్ట్ కావాలో అది చెప్పి చూడండి. ఇది మనకి 50 రూపాయలు ఫుల్ బిట్. 20 పీసెస్ బండిల్ ఎంత అవుతుంది? 1000 రూపీస్ అవుతుంది. wholesale లో 750 రూపాయలకి ఇస్తామండి. 750 రూపాయలకి. ఇది నేను పోస్టర్లోనే వేస్తానండి. ఎందుకంటే 20 పీసులు తీసుకుంటే మీరు ఇంతకుముందు sarees తీసుకుంటే ఇవ్వను అని అన్నారు కదా. 20 పీసెస్ sarees వెయిట్ వేరు, 20 పీసెస్ bits వెయిట్ వేరు. కాబట్టి ఇదైతే మీకు ట్రాన్స్పోర్ట్లో రాదండి, డోర్ స్టెప్ వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషను చాలా ఉన్నాయండి. ఇందులో మనకి కాటన్ ఫీల్, ఇక్కత్ ఫీల్ వచ్చి చూడండి ఈ విధంగా మనకి ఇక్కడ వివరంగా ట్యాగ్ మీద ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. 180 to 2 meter అంటే 1.80 నుండి 2 మీటర్ల వరకు ఉంటుంది. ఇది మనకి జాయ్ ప్యాటర్న్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకు స్ట్రైట్గా కానీ, అంటే ఇది 2 మీటర్లు పన్నా పెద్దది కాబట్టి స్ట్రైట్ కట్ టాప్స్ కూడా కుట్టించుకోవచ్చు. 50 రూపాయలు. దీని కింద మనకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ లెగ్గింగ్ కనుక తీసుకున్నట్టయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ఇలాంటి కస్టమైజ్ చేయించుకోవడానికి పేరప్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మనకి ఎక్కడా కూడా రెడీమేడ్ అవైలబుల్గా ఉండవు. ఫస్ట్ వన్ ఫ్యాబ్రిక్ అందరూ ఎందుకు లైక్ చేస్తారంటే వాళ్ళకి నచ్చిన విధంగా కలెక్షన్ పేరప్ చేసుకొని డిఫరెంట్గా లుక్ రావడం కోసం స్టిచ్చింగ్ చేయించుకుంటారు. సో లో బడ్జెట్లో మనం ఇలాంటి ఇచ్చినప్పుడు మనం ఒకటి కాదు నాలుగైతే స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఇంకొక బెస్ట్ ఆఫర్ ఏంటంటే కొంతమంది ఓన్గా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళకైతే ఇంకా పండగేనండి, 365 రోజులు పండుగ. ఎందుకంటే స్టిచ్చింగ్ ఛార్జెస్ ఉండవు. టైలర్ చుట్టూ ఆటో ఛార్జీలో, లేకపోతే ఓన్ వెహికల్ ఉందనుకోండి పెట్రోల్ అయినా అవుతుంది కదా, పెట్రోల్ ఖర్చు లేదు, ఆటో ఖర్చు ఉండదు. వాళ్ళకి నచ్చిన విధంగా హ్యాపీగా ఇంట్లో వాళ్ళకి నచ్చిన విధంగా కస్టమైజ్ చేయించుకుంటారు. ఎందుకంటే చాలామంది అలా కస్టమైజ్ చేయించుకున్న వాళ్ళు వాళ్ళ డ్రెస్ మాకు పెడితే మాకే అనిపించింది, వీళ్ళ దగ్గర మనం కుట్టించుకొని మనం రెడీమేడ్గా అమ్ముదామా అని. సో అంత టైం లేదు కాబట్టి నేను కూడా వాళ్ళకి ఆర్డర్ ఇవ్వలేదు. నాది wholesale కాబట్టి నేను ఇలాగే హోల్సేల్లోనే అమ్ముతున్నాను. రిటైల్ కస్టమర్కి అయితే మంచి ఆలోచన అండి. ఎవరికైనా కావాలన్నా కూడా అలా జాబ్ వర్క్ చేసే వాళ్ళు మన దగ్గర ఉన్నారు. సో కావాలంటే కాంటాక్ట్ చేయండి, నేను వాళ్ళ అడ్రస్ ఇస్తాను. లో బడ్జెట్లోనే నన్ను ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్ కూడా చేశారు. నేను కస్టమైజ్ చేయించి మీకు ఇస్తానండి హోల్సేల్గా అని అన్నారు. నేను మీకు ఏదైనా కావాలంటే వాళ్ళ అడ్రస్ ఇస్తాను. ఇదిగోండి, ఈ విధంగా ఇంకా చాలా ఉంటాయండి. ఇదిగోండి ఆర్గంజా బిట్లు, 1 మీటరు 125 రూపీస్ అండి. ప్యూర్ ఆర్గంజా ఇది. మనకి 2 మీటర్లు 75 రూపీస్. ఇదిగోండి 2 మీటర్లు 75 రూపాయలు. కలర్స్ అన్నీ కూడా మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయి. ఆర్గంజాలోనే మనకి ప్రింట్లు కూడా వచ్చినాయి. మనకి ఆర్గంజాలో ప్రింట్లు వచ్చినాయి. ప్రతిదీ కూడా ఇవన్నీ కూడా కలెక్షన్ చాలా వచ్చిందండి. Brasso, organza, organza print, Orissa silk, georgette, crepe, చెప్పాను కదా 10 నుంచి 12 రకాల ఫ్యాబ్రిక్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్సే కాకుండా different different collection, fabric, measurements అన్నీ wholesale ప్రైస్, బంపర్ ఆఫర్ అండి. అన్నీ కూడా మీరు 1 మీటర్ తానులో కొనాలంటే 125 రూపీస్. మన దగ్గర 2 మీటర్లు 250 రూపాయలు వాల్యుబుల్, మన దగ్గర కొనాలంటే 50 రూపాయలు. సో మీ అందరికీ తెలుసు మనం ఎంత మంచి ఆఫర్ ఇస్తామో. ఇంతవరకు హోల్సేల్గా ఇచ్చాం. షాప్లో కూడా అందరూ కొద్దిగా సపోర్ట్ చేయండి. అవకాశం ఉంటేనే రిటైల్ అమ్ముతాం. అవకాశం ఉన్నంత వరకు మేము రిటైల్ మీరు వచ్చినప్పుడు తిప్పి పంపించమండి. కానీ ఎటువంటిది కూడా ఓపెన్ చేసి మేము షాప్లో చూపించాం చెప్పలేదు. ఎందుకంటే డైలీ పార్సిల్స్ ఉంటుంటాయి కదా, మరి అందరి దగ్గర నేను ముందుగానే డబ్బులు ఎంచుకుంటున్నాను. డబ్బులు ఎంచుకున్నప్పుడు వాళ్ళకు కూడా సర్వీస్ లేదనుకోండి అరిచేస్తారు, మా దగ్గర డబ్బులు అయితే తీసుకుంటారు, మీరైతే పార్సిల్ వేరా అని. సో అందువల్ల షాప్కి వచ్చిన వాళ్ళు దయచేసి సపోర్ట్ మాత్రం చేయండి. స్మాల్ రిక్వెస్ట్. ఇంకుంటాను. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి jimmichu 2 cuts collection, అలాగే ఫ్యాబ్రిక్ bits కలెక్షన్, ఇవన్నీ wholesale ప్రైస్ అండి. లాస్ట్ నేను 1 వీక్ బిఫోర్ సేమ్ ఐటమ్ నేను వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. యాక్చువల్గా వాట్సాప్ స్టేటస్లో నేను అప్డేట్ చేయొచ్చు, కానీ కొంతమంది యూట్యూబ్లో మళ్ళీ చేయండి అని నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు. అందువల్ల నేను యూట్యూబ్ అయితే చేస్తున్నాను. సో కావలసిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయండి ఇవి. wholesale ప్రైస్ ఇదంతా కూడా ఒకటి 250 రూపాయలు. చూశారు కదా, 5 sarees వితౌట్ సెలక్షన్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలు, అంటే మీకు 200 రూపాయలకి wholesale ప్రైస్ అనేది వస్తుంది. ఇందులో jimmichu పెట్టాము, అలాగే షిమ్మర్ కూడా పెట్టాము.
ఆల్మోస్ట్ ఎక్కువ కలర్స్ మనకి షిమ్మర్ అనేది డార్క్ కలర్స్ వచ్చినట్టయితే jimmichu అనేది లైట్ కలర్స్ వస్తాయి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చాము. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.